ఏపీ సీఎంగా ప్రమాణం తర్వాత తొలిసారి చంద్రబాబు హైదరాబాద్కు రానున్నారు. బేగంపేట విమానాశ్రయం వద్ద ఆయనకు ఘనంగా స్వాగతం పలికేందుకు భారీగా కార్యకర్తలు, అభిమానులు చేరుకున్నారు. మరిన్ని తాజా వివరాలు మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
బేగంపేట ఎయిర్పోర్ట్ వద్ద కోలాహల పరిస్థితి నెలకొన్న ఇక్కడ మనం చూడొచ్చు. ఆనందోత్సాహాల మధ్య తమ అభిమాన నాయకుడికి స్వాగతం పలికేందుకు ఎయిర్పోర్ట్ వద్దకు అభిమానులు, అదేవిధంగా తెదేపా శ్రేణులు భారీగా చేరుకున్నారు. ఇక్కడ చూసినట్లయితే కనుక డప్పు చప్పుళ్ళు, అదేవిధంగా ఇక్కడ ఇక్కడ బంజారా నృత్యాల మధ్య చంద్రబాబు నాయుడికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి, అంటే రెండు సార్లు అటు ఉమ్మడి రాజధాని ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, ఇప్పుడు రెండోసారి ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి నేపథ్యంలోనే ఢిల్లీ నుంచి రేపు ముఖ్యమంత్రుల సమావేశం కోసం హైదరాబాద్ వస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడికి ఘన స్వాగతం పలికేందుకు అభిమానులంతా కూడా భారీగా ఇక్కడికి చేరుకున్నారు. వారిని అడుగుదాం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి అండ్ మీకు ఎలా అనిపిస్తుంది పరిస్థితి?
మేము మియాపూర్ నుంచి వచ్చామండి. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి హైదరాబాద్ మొట్టమొదటిసారిగా వస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం పలకడానికి వచ్చామండి. మా కార్యకర్తలందరి తరఫున చంద్రబాబు నాయుడుకి ఒకటే ఒకటి విన్నపం, ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ మాత్రమే చూసుకుంటున్నాడు, కానీ ఈసారి డెవలప్మెంట్తో మాత్రం డెవలప్మెంట్తో పాటు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకి, వైఎస్ఆర్సీపీ ప్రతి ఒక్క వాళ్ళకి భయం అంటే ఏంటో చూపించాలండి. ఎందుకంటే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అరాచకాలు, దోపిడీలు, అక్రమం,
బాబు గారితో మీకు ఎలాంటి అభివృద్ధి వస్తుంది
మాకు అభివృద్ధితో పాటు బాబు గారికి రాజకీయం కూడా చేయాలని కోరుకుంటామండి. ఎందుకంటే వైసీపీ కార్యకర్తలు నోరెత్తాలంటే వాళ్ళు భయపడేలాగా మనం చెప్పండి.
అంటే స్టేట్ అభివృద్ధి ఎలా జరుగుతుందని
ఈ వైఎస్ఆర్సీపీ పాలన వల్ల స్టేట్ అనేది పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిందండి. చంద్రబాబు నాయుడు రావడం వల్ల ఇంకో ముప్పై సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాల్లో డెవలప్మెంట్ మొత్తం చేసి చూపిస్తాడని మాకు చాలా నమ్మకం ఉందండి. కార్యకర్తలు కూడా అదే ఆశిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాటిస్తే తప్పకుండా నెరవేర్చి తీర్చుకుంటారు.
చంద్రబాబు నాయుడు మాట ఇస్తే తప్పకుండా దాన్ని నెరవేరుస్తారు అని చెప్పి ఆ అభిమానంతోనే ఆయన్ని గెలిపించుకున్నాము అని ఇప్పుడు వచ్చిన చెప్తున్నారు. అయితే మనం చూడొచ్చు ప్రస్తుతం ఇక్కడున్న పరిస్థితిని అయితే డప్పు చప్పుళ్ల మధ్య అత్యంత కోలాహలంగా ఉందని చెప్పొచ్చు. ఢిల్లీ నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకి ప్రతి విమానంలో ఇక్కడికి బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకునే పరిస్థితి అయితే ఉంది. చూడొచ్చు అభిమానులంతా కూడా అటు ఎన్టీఆర్ చిత్రపటాలను తీసుకొని ఎంతో ఉత్సాహంగా నృత్యం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు బంజారా నృత్యాలతో పాటుగా తమ అభిమాన నాయకుడికి వేసేందుకు గజమాలలు పూర్తి ఏర్పాట్లు అయితే ఇక్కడ చేశారు. మొత్తం బేగంపేట ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలంతా కూడా పసుపు మయమయ్యాయని చెప్పొచ్చు. ఇక్కడికి వచ్చిన వారంతా కూడా మరి కాసేపట్లో తమ అభిమాన నాయకుడిని చూస్తాము అని చెప్పేసి ఎంతో ఉత్సాహంగా కూడా ఎదురు చూస్తున్నారు. అయితే రేపు విభజనకు సంబంధించినటువంటి రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి సంబంధించి ఇద్దరు ఇరువురు ముఖ్యమంత్రులు కూడా సమావేశం కానున్నారు. ఈ సమావేశం కోసం ఢిల్లీ నుంచి మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరి కాసేపట్లో బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే అభిమానుల కోలాహలం మధ్య ప్రస్తుతం అయితే బేగంపేట ఎయిర్పోర్ట్ అంతా కూడా మారు మోగుతుందని చెప్పొచ్చు. తమకు ఇష్టమైనటువంటి నాయకుడిని చూసేందుకు ఇక్కడికి అభిమానులు ఎంతగానో తరలి రావడంతో పాటుగా ఈ పరిసర ప్రాంతాలంతా కూడా పసుపు మయంగా ఉండి తమ అభిమాన నాయకుడి కోసం వారు ఎంతగా ఎదురు చూస్తున్నారో తెలిసేందుకు ఈ ఒక్క ఈ యొక్క పరిస్థితులు కూడా నిదర్శనం అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్లేందుకు మొత్తం యాభై నాలుగు మందికి అనుమతించినట్టు కూడా తెలిసిన నేపథ్యంలోనే అటు పార్టీ వైపు నుంచి అరవింద్ కుమార్ గౌడ్ కావచ్చు, నందమూరి సుహాసిని కావచ్చు, ఇలా పార్టీ కోసం పనిచేసినటువంటి మొత్తం యాభై నాలుగు మందికి సంబంధించినటువంటి లిస్ట్ అయితే ఇప్పటికే ఇవ్వడం జరిగింది. వారంతా కూడా ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళి మరి కాసేపట్లో ఇక్కడ రానున్నటువంటి చంద్రబాబు నాయుడుకి స్వయంగా వాళ్ళు స్వాగతం పలుకున్నారు. ఇక ఇక్కడ నుంచి కూడా కలిసి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి చంద్రబాబు నివాసం వరకు కూడా భారీ ర్యాలీని చేపడుతున్నాయి. ఓ two studio.